హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. మళ్ళీ మీ ముందుకైతే చిన్న వీడియోతో వచ్చేసాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మేమైతే Hyderabadలో ఉన్నాం కదా, Hyderabad నుంచి షిరిడి వెళ్తున్నాము. కొంచెం షాపింగ్ అయితే చేయవలసింది ఉంది. సో మేము షాపింగ్ అయితే వచ్చేసామండి. ఇప్పుడు మేము లుల్లి మాల్లో ఉన్నాము. ఈ మాల్కి మేము ఫస్ట్ టైం వచ్చామండి, Hyderabadలో లుల్లు మాల్. సో పిల్లలు నేను కూడా, ఎందుకంటే ఇక్కడ నుంచి మేము షిరిడి వెళ్తున్నాము. దానికోసం మాకు స్నాక్స్ ఇంకా కొంచెం ఐటమ్స్ అయితే కావాలి, తీసుకుందామని ఈ లుల్లుకైతే వచ్చాము. మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చాలా బాగుందండి లుల్లు. అసలు వెజిటేబుల్స్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే, ఇవన్నీ నాన్ వెజ్ సెక్షన్ అండి. చికెను, మటను అన్నీ కూడా, కీమా ఇవన్నీ కూడా మసాలాలు పెట్టేసి మంచిగా ప్యాక్ చేసేసి ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మటన్ ఇంకా తలకాయ, బోటి చూడండి, బోటి ఎంత ఫ్రెష్గా ఉందో, క్లీన్ చేసేసి ఎంత బాగా పెట్టారో చూడండి. బోటి పేగులు ఇవన్నీ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాళ్ళు ఇవన్నీ కూడా మటన్ కాళ్ళు, ఇవి ఫిష్, చికెన్ అన్ని మసాలాలు పెట్టి ఉన్నాయండి. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ కూడా. ఈ లుల్లు మాల్లో ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుంది అండి. Hyderabadలో పెట్టి చాలా రోజులు అవుతుంది, కానీ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఎందుకంటే Hyderabad వెళ్ళడం ఇప్పుడే కనుక. నేనైతే దుబాయ్లో ఉండేటప్పుడైతే నేను ఆల్మోస్ట్ చాలా వీడియోలు మీకు పెట్టాను, దుబాయ్ వీడియోస్. అక్కడైతే చాలా పెద్దగా ఉంటాయండి, ఇక్కడికంట చాలా పెద్దగా ఉంటుంది మాల్స్. దుబాయ్ లుల్లి హైపర్ మ్యాక్సిమం ఉండేదే దుబాయ్లో ఫేమస్ లుల్లి మాల్ అంటే. సో ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంది మాల్ అంతా కూడా చూడండి పైనుంచి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే దుబాయ్ సిరీస్ చాలా వీడియోస్ పెట్టానండి. సో నా ఛానల్లోకి వెళ్ళి నా పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసేయండి. ఇక్కడ అంతా చూడండి, ఇదంతా ఫుడ్ కోర్ట్. కానీ కాస్ట్ అయితే చాలా టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి అన్నీ కూడా. Hyderabad టు షిరిడి ఈవినింగ్ 6:30కి అయితే మాకు బస్సు ఉందండి. సో షాపింగ్ అంతా అయిపోయింది మాది. సో బయటకైతే వెళ్ళిపోతున్నాము. బాగా ఆకలి అయితే దంచేస్తుందండి. ఇప్పుడు మంచి బిర్యానీ తినడానికి వెళ్ళిపోదాం. మేమైతే ప్యారడైజ్, Kukatpally ప్యారడైజ్ హోటల్కి అయితే వచ్చేసామండి. ఎందుకంటే మాకు బస్ కూడా అక్కడి నుంచే ఉంది. సో షిరిడి వెళ్ళామంటే ఇంకా నాన్ వెజ్ ఒక 3 డేస్ ఉండదు. మా చిన్నదానికి చికెన్ అంటే పిచ్చండి. సో చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ చేసుకున్నాము.
చికెన్ లాలీపాప్ ఇంకా దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. ఫుల్గా అయితే కుమ్మేసాము మేమైతే బిర్యానీ. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా చిన్న వీడియో అండి. So bye bye Hyderabad. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.